త్రోవ నడిచిన వారికి ఆరోగ్యము, త్రోవ తప్పిన వారికి అనారోగ్యము. ఈ రోజున ఆయన మన మధ్య ఉన్నాడు. నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు ఆయన. దైవ ప్రసన్నత కోసం వేచి ఉంటావా? ఆయన బిడ్డగా నువ్వు జీవిస్తావా? తప్పిపోతున్నావా? తప్పిపోయిన జనాంగం ఉంది ఇక్కడ, అక్రమం చేసిన జనాంగం ఉంది. దేవుడు ఆయన మాట, పంపింపబడిన మాట, ఖడ్గము రాకుండా లయము కాకుండా ఉండే మాట దేవుని మాట. హృదయపూర్వకంగా దేవుని ఆహ్వానించుకో, ఇంట్లోకి, నీ హృదయంలోకి ఆహ్వానించుకో. కరువు కాలము కాదు, కష్టకాలమును కాదు వాడిగేది. దేవుని యందు నమ్మిక రక్షణిస్తుంది. త్రోవ తప్పినావు, త్రోవలోకి రా, ఆయన నిన్ను రక్షిస్తాడు. దేవుని బిడ్డగా పాపమును అసహించుకో, త్రోవ తప్పిపోవద్దు. దుర్మార్గుల చేష్టలు జరుగుతున్నాయి లోకంలో. దేవుని బిడ్డగా దర్శనం పొందుకో. దేవుని దర్శనం పొందుకుని దేవుని ఎదుగు రా. ఉపవాసం ఉండి మొర్రపెడితే మీ నైవేద్యములను ఏం చేస్తున్నాడంట? అంగీకరిస్తా అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. పాప శిక్ష తప్పించకు, ఆయన సహవాసం చెయ్యి. దేవుని బిడ్డగా అంగీకరించి ఆయన మాట, నాశనం నుంచి తప్పించబడతావు, తెగుళ్ళ నుంచి తప్పించబడతావు. హల్లెలూయా. పాపాన్ని నుంచి తప్పించబడతావు. ప్రభు నీ కోసము ప్రార్థించమన్నాడు. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేస్తా. హల్లెలూయా. ప్రభు ఇగో నాయన, మీరు ఖడ్గం నుంచి, కరువు నుంచి, కాటకాల నుంచి తప్పించగల దేవుడు నాయన, నీ వందనాలు. నా ప్రభువా, నీకు వందనాలు తండ్రి. ఇదిగో నాయన, నీచమైన యాజకులు అంటే నాయన నీ మాట వినకపోతే వారికి ప్రమాదం. ఉద్ధరించువాడా, రక్షించువాడా దేవాన్ని దృష్టించి నీ మాట వినకపోవడం వల్ల వీరి చేష్టలు అపహాస్యమవుతుంది నాయన. అయ్యా, ఉన్నతమైన జ్ఞానము, పరిశుద్ధపరచుకునే ఆలోచన, ఆత్మ సంబంధమైన జీవితము, నూతన పరచబడుతున్న జీవితము అయ్యా నీవు అనుగ్రహించే తండ్రి అయినావు ప్రభువా. నీ బిడ్డలుగా ఉపవాసం ఉన్నప్పుడు, వారు మొర్రపెట్టినప్పుడు నేను వారి నైవేద్యం అంగీకరిస్తా అంటున్నా ప్రభు. మానవునికి నిస్సహస్థితి ఎందుకంటే నీకు వేరుగా ఉండడం వల్ల, నిలకడలేని మానవుడిగా ఉండడం వల్ల, కాంతిగా వారు జీవించలేకపోవడం వల్ల, నీ మాట విని కాంతిగా వారు ఉండలేకపోవడం వల్ల నువ్వు ఆజ్ఞిస్తున్నావు తండ్రి. మంచి ఆశీర్వాదములు నీ యొద్ద ఉన్నాయి. దాని యాజకులు ధర్మశాస్త్రం నిరాకరించుదురు, నాకు ప్రతిష్ఠితమగు వస్తువులను అపవిత్రపరచుదురు. అయ్యా, పవిత్రమేదో అపవిత్రమేదో తెలుసుకోకుండా నీ జీవిస్తున్న యాజకులను గూర్చి ప్రభువా నువ్వు మాట్లాడుచున్నావు. నీచమైన కార్యాలు తండ్రి, నీ మాట సరిగా అర్థం చేసుకోవడం లేకపోవడం వల్ల, విశ్రాంతి దినం అశ్రద్ధ చేయడం వల్ల, పవిత్రమేదో అపవిత్రమేదో తెలుసుకోకపోవడం వల్ల, ఆ మాట విన్న వారికి వారి రెక్కలకు ఆరోగ్య కలుగజేస్తా ఉన్నావు తండ్రి.
నా మాట ఆలకించిడి ఇజ్రాయేల్ వార్లారా, చెవి పెట్టి ఆలోచించుడి. రాజసంతతి వార్లారా, చెవిని యొగ్గి ఆలకించుడి.
ఘోరమైన ప్రమాదం, ప్రవర్తన మార్చుకోమంటున్నావు. నీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకోమంటున్నావు నాయన. ఏ బిడ్డ ఏ అవకరతతో బాధపడుతుందో, హాస్పిటల్ పడిన బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి.